భారతదేశం శీతోష్ణ స్థితి పరంగా ఋతుపవన దేశం. ఋతుపవనాల వల్ల మన దేశంలో వర్షాలు కురుస్తాయి. సాధారణంగా జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ మాసాలను నైరుతి ఋతుపవన కాలం అంటాం. ఈ సంవత్సరం నైరుతి ఋతుపవన కాలంలో భారత వాతావరణ శాఖ ముందస్తు అంచనా మేరకు దేశవ్యాప్తంగా అత్యధిక ప్రాంతాల్లో సగటు కన్నా అత్యధిక వర్షపాతం నమోదైంది. అనేక కారణాల వల్ల ఋతుపవనాల గమనంలోనూ తీవ్రతలో మార్పులు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము ఋతుపవనాలు గత కొన్ని సంవత్సరాలుగా ఋతుపవనాలు విస్తరిస్తూ ఉన్నాయని, ఋతుపవనాలు ప్రవేశించే సమయం జూన్ 21వ తేదీకి సంబంధించిన తేదీలో మార్పులైనప్పటికీ వాటి విస్తరణ వేగంగా జరుగుతూ ఉన్నదని, దీనికి ప్రధాన కారణము వాతావరణంలో వచ్చిన మార్పులు, క్లైమేట్ చేంజ్ అనేది ఋతుపవనాలపైన ప్రభావం చూపుతున్నదని భారత వాతావరణ శాఖ డైరెక్టర్ జనరల్ మృత్యుంజయ మహాపాత్ర పేర్కొన్నారు. ఈ సంవత్సరము ఋతుపవనాల ప్రభావంతో దేశవ్యాప్తంగా అనేక చోట్ల కొద్ది సమయంలోనే కుంభవృష్టి వర్షాలు కురిశాయి. ఎక్కువగా ఈ సంవత్సరము ద్వీపకల్ప ప్రాంతంలో మహారాష్ట్రలోను, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఉత్తర కర్ణాటక, ఇంకా హిమాలయ ప్రాంతంలో హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్లో భారీ వర్షాలు కురిశాయి. సాధారణంగా తక్కువ వర్షపాతం నమోదయ్యే వాయువ్య ప్రాంతాలు, దేశ వాయువ్య ప్రాంతంలోని గుజరాత్, రాజస్థాన్లో కూడా ఈ సంవత్సరం నైరుతి ఋతుపవనాల ప్రభావంతో భారీ వర్షాలు నమోదయ్యాయి. ఇక ఈ సంవత్సరం నైరుతి ఋతుపవన కాలంలో బంగాళాఖాతంలో ఆగస్టు మాసం నుండి వరుసగా అల్పపీడనాలు ఏర్పడి అవి ద్వీపకల్ప ప్రాంతంలోనికి, గంగా మైదాన ప్రాంతంలోకి ప్రవేశించి ఆయా స్థిరంగా కొనసాగుతూ భారీ వర్షాలకు కారణమవుతున్నాయి. క్లౌడ్ బరస్ట్, కుంభవృష్టి వర్షాలు, ఒక నిర్ణీత ప్రాంతంలో కుంభవృష్టి వర్షాలు కురవడం అనేది ఒక ఆందోళనకరమైన గమనించవలసిన అంశం. తక్కువ సమయంలో కురిసిన అత్యధిక వర్షపాతం కారణంగా జమ్మూ కాశ్మీర్లోను, హిమాచల్ ప్రదేశ్లో, తెలంగాణ ప్రాంతంలో, మహారాష్ట్రలో కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన వరద ముప్పు ఏర్పడింది. ఈ సంవత్సరం ద్వీపకల్ప ప్రాంతంలోని ప్రధాన నదులైన గోదావరి, కృష్ణా, కావేరీ నదికి, కావేరీ, తుంగభద్రా నదులకు భారీ ఎత్తున వరద ప్రవాహం వచ్చింది. నైరుతి ఋతుపవనాల కారణంగా దేశంలో విశాల ప్రాంతాలలో స్థిరంగా వర్షాలు కురవడం అనేది మన దేశంలో సాధారణమైన అంశం. కానీ వాతావరణంలో వచ్చిన తీవ్రమైన మార్పుల కారణంగా నైరుతి ఋతుపవనాల ప్రభావం కొన్ని ప్రాంతాల్లో తీవ్రంగా ఉంటున్నది. కొద్ది సమయంలోనే అత్యధిక వర్షపాతం నమోదవుతున్నది. ఈ సంవత్సరం ఉదాహరణకు ఈ సంవత్సరము తెలంగాణలోని కామారెడ్డి, అదేవిధంగా మహారాష్ట్రలోని పూణే పరిసర ప్రాంతాలలో ఒక్క రోజులో 40 నుండి 50 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అంటే అప్పటి వరకు మెట్ట ప్రాంతాలుగా భావించే మెట్ట ప్రాంతాలుగా ఉన్నవి కూడా ఈ కొద్ది సమయంలో కురిసిన అత్యధిక వర్షం కారణంగా ఒక నీటితో మునిగిపోతాయి. ఋతుపవనాల యొక్క ప్రభావము, అదే సమయంలో వాతావరణంలో వచ్చిన తీవ్రమైన మార్పుల కారణంగా ఇటువంటి పరిస్థితులు వస్తున్నాయి. భారతదేశంలో నగరాలు విస్తరించడం, పట్టణీకరణ ఎక్కువగా జరగడం, పరివాహ ప్రాంతాల వెంబడి, నదీ ప్రవాహాల వెంబడి, నీటి ప్రవాహాల వెంబడి జనవాసాలు విస్తరించడం, సహజంగా నీరు వెళ్ళిపోయే మార్గాలకు ఆటంకాలు ఉండడం, ఇవన్నీ వరద నీరు సజావుగా నదులలోనికి తర్వాత సముద్రంలోకి వెళ్ళిపోయే విధంగా సహజమైన ప్రవాహ మార్గాలు కుషించుకుపోవడంతో ఈ ఆకస్మిక అత్యధిక వర్షపాతం నమోదైనప్పుడు అవి ఆ వరద నీరంతా జన ప్రాంతాలను చుట్టుముడుతుంది. ప్రధానంగా ముంబై, ఢిల్లీ, చెన్నై, హైదరాబాదు, బెంగళూరు వంటి మహానగరాల్లో కొద్ది సమయంలో కురిసే భారీ వర్షాల కారణంగా నగర జీవనం అస్తవ్యస్తమవుతూ ఉన్నది. ఇదే విషయాన్ని భారత వాతావరణ శాఖ నిపుణులు పేర్కొంటున్నారు. ఏ ప్రాంతంలో అయితే అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నదో, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాలు ఏ ప్రాంతంపై ప్రభావం చూపుతాయో, అల్పపీడనాల గమనము, విస్తరణ ఏ మేరకు ఉంటుందో అన్న విషయం అనే అంశాలకు సంబంధించి భారత వాతావరణ శాఖ ముందస్తుగా సమాచారం తెలియజేస్తూ ఉన్నది. ముందస్తు హెచ్చరికల రూపంలో వాతావరణ శాఖ ప్రజల్ని హెచ్చరిస్తున్నది. ఏ ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదో అనే విషయాన్ని రెడ్ అలర్ట్ ద్వారా వాతావరణ శాఖ ముందుగా హెచ్చరిస్తున్నది. ఆ రెడ్ అలర్ట్ జారీ చేసిన ప్రాంతాల్లో ప్రజలు ఇంటికే పరిమితం కావాలి. ప్రయాణాలను, రోజువారీ కార్యకలాపాలను వాయిదా వేసుకోవాలి, తీసుకోవాలి. ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసిన ప్రాంతాల్లో వాతావరణంలో వచ్చిన మార్పులకు సిద్ధంగా ఉండాలి. సాధారణంగా ఋతుపవనాలు విస్తరించే క్రమంలో ఈశాన్య భారతదేశంలోని ఈశాన్య ప్రాంతంలో భారీ వర్షాలు నమోదవుతాయి. ఈ వర్షాల యొక్క తీవ్రత వాయువ్య ప్రాంతానికి వచ్చే కొంది ఈ వర్షాల యొక్క తీవ్రత తగ్గిపోతుంది. కానీ ఈ సంవత్సరము వాయువ్య భారతదేశంలో ప్రధానంగా పంజాబు, హర్యానా, గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. తీవ్రమైన వరదలు సంభవించాయి. ఋతుపవనాల ప్రభావం పాకిస్తాన్ మీద కూడా తీవ్రంగా ఉన్నది. జమ్మూ కాశ్మీర్లో ముఖ్యంగా జమ్మూ ప్రాంతంలో ఆకస్మిక వరదలు సంభవించాయి. కాబట్టి వాతావరణంలో వస్తున్న మార్పులు, ఒకవైపున దేశంలో అనేక ప్రాంతాల్లో వేడి వాతావరణం కొనసాగుతూ ఉంటే మరొక ప్రాంతంలో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఈ నెల 17వ తేదీకి నైరుతి ఋతుపవన కాలం ముగుస్తుంది. ఋతుపవనాలు తిరోగమిస్తాయి. ఈ తిరోగమించే సమయంలో ముఖ్యంగా అక్టోబర్, నవంబర్ మాసాల్లో బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడి అవి వాయుగుండాలుగా మారి ప్రధానంగా తూర్పు తీరంపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి. వాయువ్య భారతదేశంలో గుజరాత్ రాష్ట్రం పైన కొనసాగుతూ ఉన్నది. ఈరోజు గుజరాత్కు, రాజస్థాన్కు భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఆ ప్రాంతంలో భారీ వర్షాలు నమోదవుతాయి. ఈ విధంగా మనం దేశవ్యాప్తంగా వాతావరణంలో రోజువారీ ఎలాంటి మార్పులు వస్తున్నాయి, ఏ ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది, ఏ ప్రాంతంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి అనే విషయాన్ని మనం భారత వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు అందించే సమాచారం ద్వారా మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇది మన రోజువారీ కార్యకలాపాలను నిర్దేశించుకోవడానికి పాఠశాల స్థాయిలో కూడా ప్రత్యేకమైన గ్రూపులు ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా రోజువారీ వాతావరణంలో ఎటువంటి మార్పులు వస్తున్నాయి, మన ప్రాంతంలో ఈరోజు వాతావరణం ఎలా ఉంటుంది, ఏ ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది, ఏ ప్రాంతంలో వరదలు వచ్చే అవకాశం ఉన్నది, ఇవన్నీ ఎప్పటికప్పుడు తెలుసుకోవడం ద్వారా పిల్లలు భవిష్యత్తులో వాతావరణానికి సంబంధించి ఒక సమగ్ర అవగాహన కలిగేందుకు అవకాశం ఉంటుంది. తదనుగుణంగా, ఎందుకంటే వాతావరణంలో వచ్చే మార్పులు ప్రజల జీవనంపై తీవ్రమైన ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా వ్యవసాయం పైన, రోజువారీ కార్యకలాపాలపైన వాతావరణంలో వచ్చే మార్పులు అనేవి చాలా కీలకమైనవి. అక్టోబర్, నవంబర్లో వాతావరణానికి సంబంధించి చాలా కీలకమైనవి. ఈ నెలల్లో బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడి అవి వాయుగుండాలుగా మారి తీవ్రమైన తుఫానులుగా మారి ఈ తూర్పు తీరంపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి. ముందస్తు సమాచారాన్ని, సమగ్ర సమాచారాన్ని, ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని తెలుసుకోవడం ద్వారా అది మన రోజువారీ జీవన కార్యకలాపాలకు ఎంతో ఉపయోగంగా ఉంటాయి.